శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం పహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హారి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. ఈరోజు జూన్ 15 నా జన్మదినం. 60వ సంవత్సరం వెళ్ళి 61వ సంవత్సరంలో అడుగుపెట్టాం. పెద్దలంతా ఏమంటారంటే, ఎప్పుడూ మనం దీర్ఘాయుష్ అంటే 120 సంవత్సరాలు మనం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో పుత్ర పౌత్రులను అందరినీ చూసి ఆనందంగా వచ్చేసి దైవసేవ చేసి ఆ పరమాత్మని చేరుకోవాలని మనం కోరుకోవాలా. ఎప్పుడు మనస్ఫూర్తిగా 120 సంవత్సరాలు మనం దీర్ఘాయుష్మంతులై ఉండాలని ఆ పరమాత్మని అపేక్షించి ఎప్పుడూ ఆయన్ని మనం, ఆ శ్రీమన్నారాయణుడు స్థితికారుడు, ఆయన్ని మనం తలుచుకుంటూ ఉండాలి. నా సబ్స్క్రైబర్లకి, నా ఫాలోవర్స్కి, నా ఆడియన్స్కి, నా గ్రూప్ మెంబర్స్కి, శ్రేయోభిలాషులందరికీ శుభమస్తు. మీరు దీర్ఘ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ శ్రీమన్నారాయణుని నేను ప్రార్థిస్తూ ఈ రోజు నుంచి మనం పంచమ వేదమైన మహాభారతాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. మీరు తప్పక చూడవలసిందిగా, ఏదైనా తప్పొప్పులుంటే కామెంట్ రూపంలో నాకు తెలియపరిచి ప్రోత్సహించాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. పురాణ ఇతిహాసాలు ఎన్ని ఉన్నా కానీ మహాభారతానికి మించింది వేరొకటి లేదని పెద్దలందరూ కొనియాడుతూ ఉంటారు. వింటే మహాభారతం వినాలా, తింటే గారెలు తినాలని నానుడి ఎప్పటి నుంచో ఉంది. మహాభారతము 18 పర్వాలు. ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము, ద్రోణ పర్వము, కర్ణ పర్వము, శల్య పర్వము, సౌప్తిక పర్వము, స్త్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల పర్వము, మహాప్రస్థానిక పర్వము, స్వర్గారోహణ పర్వము. మొట్టమొదటి పర్వము ఆది పర్వము.
సంస్కృతంలో వేదవ్యాస భగవానుడు 1,00,000 శ్లోకాలు పైబడి ఆయన రచించారు. దానినే మన తెలుగులో కవిత్రయము నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు 18 పర్వాల్లో రచించారు. మొట్టమొదటి పర్వము నన్నయ్య గారు ప్రారంభిస్తూ శ్రీవాణి గిరిజాశిరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంతి వీతాం శ్రీపుంస యోగోద్భవం తే వేదత్రయమూర్తయ శ్రీపురుష సంపూజితా వస్తురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఎవరైతే మహాభారతం వింటున్నారో వారికి లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల శ్రేయస్సు కలుగుగాక అని ఋషితుల్యుడైన నన్నయ్య గారు ఫలశ్రుతి చెప్పి ఉన్నారు. అటువంటి అద్భుతమైన పంచమవేదమైన మహాభారతాన్ని తెలుగులో అనువదించి తెలుగు వారందరూ కూడా వారు మేలు చేశారు. అటువంటి ఆది పర్వాన్ని ప్రారంభించిన నన్నయ్య గారు గుణగణముల గురించి వివరణ చేస్తున్నారు. తన కుల బ్రాహ్మణు అనురక్తు అవిరళ జప హోమ తత్పరు విపుల శబ్దశాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతు పాతృ ఆపస్తంభ సూత్రు ముద్గల గోత్ర జాతు తద్వినుతావదాత చరితు లోకజ్ఞు ఉభయ భాషా కావ్యరచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్యవచను మత్య మరాధిపాచార్యు సుజను నన్నపాడు చూచి పరమ ధర్మవిధుడు వర చాళుక్యన్వయాభరణుట్లని కరుణతోడా. నన్నయ్య గారు సంస్కృతాంధ్ర భాషల్లో మహాపండితుడు. ఆయన నిజం పలకడం కాదు, సత్యం పలికే వ్రతం ఉంది. అటువంటి నన్నయాచార్యుడు మహాభారతం తెలుగులో రావాలని ఆలోచన వచ్చిన రాజు గురించి చెప్తున్నారు ఆయన. రాజకులైక భూషణుడు, రాజమనోహరుడు, అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు, విశుద్ధ యశస్యరజిందు చంపారాధిత సర్వలోకుడు, అపరాజిత భూరి కృపాణద రాజల శాంతశాస్త్రవ పరాగుడు, రాజమహేంద్రుడున్నతిన్ విమలాదిత్య తనూజుడు, విమల విచారుడు, కుమార విద్యాధరుడు, ఉత్తమ చాళుక్యుడు, వివిధాగమ విహితశ్రముడు, తుహినకరుడు ఉరుకాంతిన్. రాజరాజ నరేంద్రుడు ఆయన విమలాదిత్యుడు కుందలాంబ దంపతులు జన్మించాడు. అటువంటి రాజరాజ నరేంద్రుడికి తెలుగులో మహాభారతం రావాలని ఆలోచన రావడమే ఈరోజు తెలుగు వారందరూ కూడా ఎంతో లబ్ధి పొందారు. తదుపరి ఘట్టాన్ని నేను ప్రతిరోజు వివరిస్తూ ఉంటాను. మీరందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ ఒకసారి నాకు శుభాకాంక్షలు చెప్పిన వారందరూ కూడా వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.